సుందరమైన వసంత ఋతువు. చెట్లు పచ్చని దుస్తులు కట్టుకున్నాయి. పక్షులు మధురంగా కూస్తున్నాయి. ఈరోజు విశేషమైనది. ఎందుకంటే ఇది ఉగాది, నూతన సంవత్సర ఆరంభ దినం. ధర్మవంతుడు, జ్ఞానవంతుడు, కీర్తికొండ రాజ్యాధిపతి ధర్మరాజు తన ప్రజలతో రాజసభలో ఉన్నాడు.
ప్రజలారా, ఈరోజు ఉగాది. ఇది కాలచక్రానికి నూతన ఆరంభం. మన పురాణాలలో చెప్పినట్టు శ్రీ బ్రహ్మదేవుడు ఈరోజే సృష్టిని ప్రారంభించారు.
మహారాజా, ఉగాది ప్రత్యేకత ఏమిటి? ఎందుకు జరుపుకోవాలి?
సిరి, ఉగాది అంటే యుగాది, అంటే యుగానికి ఆది, కొత్త ప్రారంభం. మన జీవితంలో ప్రతి సంవత్సరం కొత్త ఆశలు, కొత్త సవాళ్లు, కొత్త విజయాలను తెస్తుంది. ఈరోజు మనం ugadi pachadi తింటాం. అలా మన జీవితం ఈ ఆరు రుచుల లాంటిది. తీపి ఆనందం, పులుపు ఆశ్చర్యం, కారం ఉత్సాహం, ఉప్పు జీవితం సమతుల్యత, చేడు కష్టాలు, వగరు బాధలు. జీవితం కూడా ఇలాగే ఉంటుంది. కొన్ని తీపి అనుభవాలు, కొన్ని చేదు క్షణాలు. కానీ ఇవన్నీ కలిసే మన జీవితాన్ని సంపూర్ణం చేస్తాయి.
గ్రామ ప్రజలు ఉత్సాహంగా ugadi pachadi తింటూ, కొత్త బట్టలు ధరించి పంచాంగ శ్రవణం వినటానికి చేరుకున్నారు.
ఈ సంవత్సరం శుభమయమవ్వాలని ప్రార్థిద్దాం. ధర్మం, న్యాయం, శాంతి అంకురించాలి.
ఆకాశంలో సూర్యుడు ప్రకాశించాడు. ప్రకృతిలో సంతోషం నిండిపోయింది. ప్రజలు ఆనందంగా ఉగాది పండుగను జరుపుకున్నారు. జయహో ధర్మరాజా! ఈరోజు మనం నూతన ఆరంభానికి స్వాగతం పలుకుదాం. ధైర్యంగా ముందుకు సాగుదాం. ఉగాది శుభాకాంక్షలు.